నమస్తే న్యూస్ కి స్వాగతం మీ పరిపాలనలో ఏ సెక్టార్ అయినా ఏ సెక్టార్ అయినా తీసుకోండి విద్య ఆరోగ్యం వ్యవసాయం ఎడ్యుకేషన్ హైర్ ఎడ్యుకేషన్ ఏది తీసుకున్నా డోర్ డ్రమ్స్కి వెళ్ళిపోయినవి గమనించబడి ఉన్నారు మీరు తీసుకున్న నిర్ణయాలు కానీ మీ ఇన్వాల్వ్మెంట్ కానీ మీ ఆలోచనలు కానీ ఈ రాష్ట్ర ప్రజలను హాతాళాలను తీసుకట్టాకి మీరు పురిగొలుపుతా ఉన్నారని చెప్తా ఉన్నా ఉదాహరణకి రైతాంగం సమస్య తీసుకుందాం రైతు ఈ రాష్ట్రానికి వెన్నముక అయితే మీ ఆలోచన మాత్రం ఉంది అది రాష్ట్ర ప్రజలకు తెలుసు మిమ్మల్ని నమ్ముకుంటే ఒక్క తోక కొట్టుకుని గోదావరి ఏది అంటే వ్యవసాయం ఏది ఆలోచన మీరు ప్రజలకు తెలుసు కానీ మోసపోయారు మోసపోయి ఈరోజు ఈ రాష్ట్రంలో రైతు ఏ పంట వేసుకున్నా వ్యవసాయం చేస్తే ఆత్మహత్యల దాకా వెళ్ళిపోయే విధంగా మీరు పరిపాలన చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు వరేసుకున్న రైతు ఉరేసుకునే స్థితికి వచ్చారు పండిన పంటను అమ్ముకునే స్థితిలో లేదు జొన్న మొక్కజొన్న కందులు శనగలు పర్టికులర్గా మిరప పొగాకు అలో లక్షణ అంటూ ఉన్నారు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు మా ప్రభుత్వం అలా చేయాల మా నాయకుడు చేయాల అధికారంలో ఉన్నప్పుడు వ్యవసాయాన్ని పండుగలాగా చేయాలి అనేక కొత్త సంస్కరణలు తీసుకొచ్చి రాష్ట్రంలో వ్యవసాయాన్ని పుంతలు దక్కించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనల ప్రకారం వ్యవసాయం చేస్తే దమ్ముగా వ్యవసాయం చేసుకున్నాం బ్రహ్మాండంగా పండిన పంటకు గిట్టుబాటు ధర వచ్చింది అమ్ముకున్నాం సస్యస్థావరంగా పల్లెలు బాగుపడి అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈ రోజు గుర్తుకొస్తా ఉంది వ్యవసాయం చేస్తే రైతుకు ఒక భరోసా ఏ వ్యవసాయం చేయాలి ఎలా చేయాలి ఓళ్లలోనే తీసుకొచ్చి రైతు భరోసా కేంద్రాలు అమ్మటానికి ప్రత్యేకంగా పండిన పంటకు గిట్టుబాటు ధరించి ప్రభుత్వమే కొని లాభాల్లోకి తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఈరోజు ఏమైపోయింది ఆ ప్రభుత్వంలో చేసినటువంటి అంశాలు ఏమైనాయి అడుగంటి పోతా ఉన్నాయి ఎక్కడుంది మీకు ఆలోచన ఎందుకో వరి రైతులు వదిలేశారు మించి రైతులు వదిలేశారు ఈ మధ్యకాలంలో చూసాం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వచ్చారు మించి రైతులు ఆవేదన చూసి వారి యొక్క కన్నీళ్లు తుడవటానికి వాళ్ళ భరోసా కల్పించడానికి ప్రభుత్వానికి కరివింపు కలిపే విధంగా చేయాలని ఒక ఆలోచనతో గుంటూరు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళు పండిన పంటకు గిట్టుబాటు తరివ్వాలని చెప్పేసి దళాలని చేతుల్లో మోసం చేయొద్దని చెప్పేసి వస్తే వెంటనే అప్పుడు స్పందించారు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి అధికారి ఒక ఉత్తరం పదకొండు వేల చిల్లరకి కొంటామని చెప్పటం వెంటనే జరిగిపోయి జరిగిపోయినా ఈ రోజుకి ఎక్కడన్నా మిర్చిని మీరు ప్రభుత్వ పరంగా కొనిపించిన దాఖలాలు ఉన్నాయా అని చెప్తా ఉన్నా ఈరోజు అలక్షణ అంటా ఉన్నారే రైతులు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే ఉన్నా ఇకపోతే ఆ ప్లాంట్స్ లో పొగాకు ఈ రోజు పొగాకు పండించే రైతు కన్నీరు వరదలై పారే పరిస్థితి వచ్చింది దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కాదని అడుగుతా మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పొగాకు వేసిన రైతు ధైర్యంగా ముప్పై ఐదు వేలకు క్వింటాలకు వర్జూనియా పొగాకును అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది ఎక్కడా పాడైపోయిన పొగాకు తరుగొచ్చిన పొగాకు అని కూడా చూడకుండా ప్రతి రైతు ధైర్యంగా ఎకరం నుంచి పది ఎకరాలు యాభై ఎకరాలు వేసుకున్న రైతులు అంతకన్నా ఎక్కువ వేసుకున్న రైతులు బ్రహ్మాండంగా లాభాల్లోకి వెళ్ళారు దీనికి సంబంధించి ఒక అడుగు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పొగాకు రైతులు అయా మేము పండించిన పొగాకు గిట్టుబాటు ధర లేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే వెంటనే రైతులను వ్యాపారస్తులు పిలిచి ఒక మీటింగ్ పెట్టాడు పెట్టి అర్జెంటుగా మీరు పొగాకు కొనండి వ్యాపారస్తులతో మీరు కొనకపోతే మీ యొక్క ఇండస్ట్రీస్ కి కరెంటు కట్ చేస్తానని చెప్పి వదిలేశాడు వ్యావారం పట్టించుకోవాలి అదే రైతులు అదే రైతు అసోసియేషన్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పొగాకు రైతులు వెళ్లి కలిసి అయా మేము పండించినటువంటి పంటకు ధర ఇవ్వాలి వ్యాపారస్తులతో మాట్లాడండి వ్యాపారస్తులతో కొట్టలేదు దళారీలు పెరిగిపోయారు మేము పంటలు మొత్తం పనికిరాదని చాలా తీసేస్తారని చెప్తే వెంటనే అప్పుడే స్పందించి వ్యాపారస్తులతో ఏమన్నారు తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు మీరు పండిన పంట పూర్తిగా మీరు కొనకపోతే మీరు కొంట ప్రభుత్వం కొట్టదని చెప్పేసి నూట పద్దెనిమిది కోట్లు పెట్టి మార్కెట్ ద్వారా ఈ రాష్ట్రంలో రైతు పండించిన పొగాకు మొత్తాన్ని కొని తన యొక్క మ్యాగ్ఞానిమెంట్ ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అది రైతు భరోసా రైతులకు ఒక ఆత్మస్థైర్యం అది ఏమైపోయిందని అడుగుతా ఉన్నా ఈరోజు